Welcome to ASWINI TV news. Kurnool Swamireddy నగర్లో పెన్షన్ పంపిణీ చేసిన పరిశ్రమలు, వాణిజ్యం, ఫుడ్ ప్రాసెసింగ్ మంత్రి tgbharath. ఎన్ని కష్టాలు వచ్చినా 1వ తేదీ పెన్షన్ పంపిణీ చేస్తుంది మా ప్రభుత్వమని, పేదల ముఖములో చిరునవ్వు చూడాలన్నదే చంద్రబాబు లక్ష్యమని అన్నారు.
అందరికీ నమస్కారం. ఎవ్రీ మంత్ ఫస్ట్కి మీ అందరికీ తెలుసు పెన్షన్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. ఎన్ని కష్టాలున్నా ఏమున్నా ఫస్ట్కి ఆన్ టైం మా ప్రభుత్వంలో ఇవ్వడం జరుగుతుంది. ఈవెన్ ఒకవేళ ఆ రోజు హాలిడే ఉంటే ముందు రోజు పెన్షన్లు పంపిణీ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి ఇంటికి తెచ్చియడం జరుగుతుంది. ఎక్కడ కూడా ఇష్యూస్ లేకుండా వాళ్ళని అడిగి తెలుసుకుంటున్నాము. ఎవరన్నా తీసుకోవడం కానీ ఏమన్నా కమిషన్లు తీసుకుంటున్నారా అట్లా అని అడిగితే ఎవ్వరు కూడా ఏం లేదంటున్నారు. డిస్ట్రిబ్యూషన్ పర్ఫెక్ట్గా జరుగుతూ ఉంది. అలాగే తల్లికి వందనం కూడా ఈరోజు దాదాపు 5 పిల్లలు ఒకే ఇంటి నుంచి ఉండే వాళ్ళకు కూడా తల్లికి వందనం అందిందని చెప్పి చెప్పడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది. సో మనకి ఈ స్కీమ్స్లో ఏదైతే సంక్షేమ పథకాలు ఇస్తున్నామో దాంట్లో బెస్ట్ ఏమంటే పెన్షను, తల్లికి వందనము, అన్నా క్యాంటీను, ఇట్లాంటివన్నీ కూడా ఏమవుతుందంటే ఇప్పుడు 4000 వచ్చే పెన్షను మనకు అదే అన్నా క్యాంటీన్లో తీసుకుంటే చాలా అతి తక్కువ ఖర్చుతో మిగతా మిగిలిండే దానికి కూడా అంటే 3 పూటలు హ్యాపీగా భోజనం చేసుకొని ఇంకా మిగులుతుందన్నమాట. ప్రీవియస్ ప్రభుత్వంలో అన్నా క్యాంటీన్లు అన్నీ తీసేయడం జరిగింది. సో అన్నా క్యాంటీను ప్లస్ పెన్షన్ వస్తే వాళ్ళు మిగిలి ఇంకేమన్నా కూడా ఖర్చు పెట్టుకునేదానికి అవకాశం ఉంటుంది. సో మా ప్రభుత్వం అంతా సంక్షేమ పథకాలు ఏవైతే ఎట్లయితే ప్రజలకి బాగా పోయి వాళ్ళకి యూజ్ అయ్యే లెక్కలో చూడ్డము, ఇదే కాకుండా డెవలప్మెంట్ కూడా కాన్సన్ట్రేట్ చేయడం జరుగుతుంది మా ప్రభుత్వంలో. సో ఇది ఓన్లీ సాధ్యం చంద్రబాబు గారు లాంటి నాయకత్వం ఉండిన దానికి ఇవన్నీ పాసిబుల్ అవుతా ఉంది. ఇంకా ముందు ముందు కూడా మీరు వినింటారు, ఆగస్ట్ 15th నుంచి ఉచిత బస్సు ఫర్ మహిళలకి కూడా స్టార్ట్ చేయబోతున్నారు. ఏమేమైతే హామీ ఇచ్చామో అవన్నీ కూడా నెరవేర్చే దాంట్లోనే ఉన్నాం. కాబట్టి మా ప్రభుత్వం పైన, చంద్రబాబు గారి పైన, అందరిపైన ఎప్పుడు మా పైన బ్లెస్సింగ్స్ ఉండాలనేది కోరుకుంటున్నాను. Thank you.